ఇలాంటి లంచం ఎక్కడ చూసినావా బ్రో నువ్వు?
ఇప్పుడు చూస్తానుగా, ఇప్పుడు చూస్తానుగా, ఇలానే మాట్లాడతాను నేను.
దీన్ని కాదు, దీన్ని కాదు, ఏంటి
ఏయ్ చూడు, అసలు ఎందుకు వెళ్తాను, అసలు ఎందుకు వెళ్తాను కొట్టేదానికి?
ఎక్కడ పోతావురా? ఎక్కడ పోతావు అంటున్నా? ఎక్కడ పోతావు, ఎక్కడ పోతావురా?
టెన్షన్ అడుగు.
చెప్తే రావటం ఏంట్రా లంజోడక, ఏం మాట్లాడుతున్నావు?
ఏ చూడు, బాగా మాట్లాడు, బాగా మాట్లాడు.
ఒక నిమిషం ఒక నిమిషం.
ఏంటని అమ్మ బాగా మాట్లాడేది ఏంటి మళ్ళీ?
ఏంది మీ అమ్మ ఏంది, నువ్వు తిరగట్లేదా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఆ అమ్మాయి ఏ విధంగా తన ట్రిక్స్ ప్లే చేసి భర్తకు తెలియకుండా లవర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని పిల్లల్ని భర్తని వదిలేసి తన కుటుంబాన్ని వదిలేసి ఒక లవర్ కోసం తన సుఖం కోసం భార్య అనే అమ్మాయి వెళ్ళిపోయింది అనమాట. సో మీరు ఒకసారి వీడియో చూడండి, ఎండ్ వరకు చూడండి, చూసి ఎవరిది తప్పు అనేది ఒకసారి కామెంట్ చేయండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. రండి, ఇట్లా రండి.
ఇక్కడ
మీకెందుకు?
ఏం కావాలి అతను నీకు? ఏం కావాలి అతను?
మా హస్బెండ్.
మీ హస్బెండా? ఈయన మీ హస్బెండ్?
అవును. ఇప్పుడు నీ ఇంకొక అతనా?
ఇంకొక అతను?
ఎవరు?
ప్రూఫ్ ఒకటి చూపించమ్మా నీ హస్బెండ్ అయితే.
మా హస్బెండ్ అని చెప్తున్నా కదా
మీకెందుకు బ్రో? మీకెందుకు?
మీకెందుకా వేరే వాళ్ళ వైఫ్తో ఇట్లా చట్టలో తిరగడం తప్పులా నీకు తెలీదా?
అన్న.
నీకేం తెలుసున్నా?
నీకెందుకన్నా అసలు, నీకెందుకు అసలు నాకు తెలియకడుతున్నా?
నీకెందుకంటే భర్తకు తెలియకుండా ఈ విధంగా తిరిగితే చెప్పుతో కొడతారు, అర్థమవుతుందా?
ఎవరు నువ్వు చూసావా నా భర్త? నువ్వు చూసావా?
చూపిస్తానులే, తొందరొద్దు. అతను ఏం కావాలి నీకు అంటున్నా.
మా హస్బెండ్.
హస్బెండ్
ఏంది ఇప్పుడు?
ఏం హస్బెండ్?
బ్రో.
హస్బెండే. ఏంది ఇప్పుడు?
ప్రూఫ్ చూపి మీ హస్బెండ్ అంటే.
ప్రూఫ్ బ్యాగ్లో పెట్టుకొని తిరుగుతారా ఏంది?
ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్లో ఫోటో ఉంటుంది కదా,
ఫోన్ లేదు.
ఫోన్ లేదే బ్రో.
ఏంది ఇప్పుడు?
నీతో కూడా లేదా?
సరే ఉండు ఉండు, ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్పు. మీ హస్బెండే కదా, చట్టల్లో ఏం పని?
ఊరకనే వచ్చినాం, ప్రశాంతంగా ఉందని వచ్చినాం, ప్రశాంతంగా ఉందని వచ్చినాం.
చట్టల్లో ఉంటారా, ఇంట్లో ఉంటారా? వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కడ ఉంటారు? ఎక్కడ చట్టల్లోనా?
అంతే.
ఇప్పుడు మీకెందుకు?
మీకెందుకంటే
మీకెందుకు? మా ఇద్దరికి లేని బాధ మీ ఇద్దరికి ఎందుకన్నా?
నువ్వు అసలు లేడీస్ లాగా మాట్లాడుతున్నావా?
లేడీస్ లాగే మాట్లాడుతున్నా, ఏ అబ్బాయిలా మాట్లాడుతున్నానా?
అసలు మీరెవరు ఈడ ఉండడానికి?
మీరెవరా? నీకు తాట తీస్తే వాళ్ళ హస్బెండ్ వచ్చినంటే నీకు చంపేస్తా, నీ ఇష్టం చెప్తున్నా.
ఎందుకు చంపుతాడు? ఇప్పుడు నీకేంది?
భర్తకి తెలియకుంటే ఇట్లా వేరే అబ్బాయితో వచ్చి హస్బెండ్, మీ హస్బెండ్ ఆయన
అవును, నా హస్బెండ్తోనే వచ్చా. అవును. ఏంది ఇప్పుడు?
అవును.
ఏంది ఇప్పుడు? నీకేందన్నా?
వేరేలో భార్యతో తిరగనీకి సిగ్గు లేదా అన్న నీకు?
చెప్పేదానికన్నా సిగ్గుండాలా?
ఎందుకు ఉండాలి సిగ్గు? నాకు లేదు.
ఎవరు అబ్బాయిని తోడుకొని వచ్చి నా భర్త అని చెప్తున్నావే, సిగ్గుండాలా?
మీరు చూసారా నా భర్తని?
నేను చూసా, నేను చెప్తున్నాను కదా, చూపిస్తా.
ఎవరు? చూపియండి, చూపియండి.
వస్తా చూపిస్తామా, ఆగు.
తొందరొద్దు ఆగు, తొందరొద్దు ఆగు.
ఎందుకు తొందర ఎందుకు?
భర్తతో ఉండేదానికి మాత్రం మంచిగా ఉండవు. వేరే అబ్బాయితో కూడా అయితే మేకప్ వేసుకుని మంచి డ్రెస్ వేసుకుని వస్తారు చట్టలేకి.
అవును, వస్తా వస్తా. ఏంది ఇప్పుడు?
సిగ్గుండాలి కొద్దిగన్నా.
మీకెందుకన్నా?
ఏం నీకెందుకు?
ఎల్లు అరవకుండా అసలుకి నుంచి నువ్వెందుకు
ఏళ్ళు వచ్చినాక మాట్లాడతాం ఆగు.
అక్కడి నుంచి ఫాలో చేస్తా ఉన్నా మిమ్మల్ని. ఆడ తిరుగుతారు ఏడ తిరుగుతారు, చట్టాలోకి తీసుకొని వచ్చావు.
ఎక్కడి నుంచి? మా ఇష్టం అది, మా ఇష్టం.
నీవు హస్బెండ్కి చెప్పే చేయొచ్చు కదా, అదేదో
ఎందుకు కొట్టడానికి మీదకి వస్తాను?
సిగ్గుండాలా నువ్వు
ఏంటి నువ్వు చేసేదేంటి మరి?
కొట్టడానికి వస్తే బాగో చెప్తాను.
అసలు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి? వాడితో ఎందుకు గులుకుతున్నావు ఇప్పుడు?
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం వచ్చే చేస్తాను.
నీ ఇష్టం వచ్చి చేస్తాను మరి. నా వాడితో గులుకున్నప్పుడు నాతో ఎందుకున్నావు?
నువ్వు గులకట్లేదా? నువ్వు గులకట్లేదా?
ఏంటి గులికే చూపే, గులికే చూపే.
చూపించేటప్పుడు నేను చూపిస్తా, అర్థమైందా?
అంటే ఇప్పుడు దొరికావు కాబట్టి చూపిస్తానంటావు.
ఇప్పుడు దొరుకుతావు కాబట్టి అన్ని చూపిస్తావు కదా నువ్వు.
నేను చూపిస్తా అన్న, మీరు మాట్లాడొద్దు.
ఏ చూపే మరి, అదే చూపి.
అమ్మా నీకు మాట్లాడే హక్కు కూడా లేదు నిజం చెప్పాలంటే.
నేను తనతో మాట్లాడినప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారు మధ్యలో? అసలు మీరు ఎందుకు నా హస్బెండ్తో నేను
నీ క్యారెక్టర్కి నువ్వు చేసే
వాళ్ళేంటి వాళ్ళు
మాట్లాడుతున్నా, నా
పనులకి.
చూపిస్తున్నారు కాబట్టి.
హస్బెండ్తో నేను మాట్లాడుతున్నా.
ఏం హస్బెండ్ ఇప్పుడు
మీ
ఇందాక హస్బెండ్ ఆయన కదా.
ఉండరా, ఇప్పుడు దాకా ఆయనను కదా హస్బెండ్, ఈయన ఊరు మరి అయితే ఎంతమంది హస్బెండ్ ఒక అమ్మాయికి? సిగ్గన్న ఉందా?
ఒక్కడే ఉంది.
నీకు ఇష్టం లేకపోతే వదిలి.
అసలు నువ్వు ఇలాంటి దాని మనం చేసుకుంటే అసలు నేను పెళ్ళే చేసుకున్నాను కానీ
ఎందుకు చేసుకున్నా మరి? ఇష్టం లేకుండా మా అమ్మ నాన్న నా గొంతు కోసిండ్రు.
ఎందుకు చేసుకోవాలంటే అప్పుడు నువ్వు ఇట్లా గులుకుతావు నాకు తెలియదు కదా మరి.
మా అమ్మ నాన్న నాకు ఇష్టం లేకుండా నీతో చేసి నా గొంతు కోసిండ్రు.
మీ అమ్మని అడుగుపోయి మరి ఎందుకు చేసిర్రు?
నువ్వే వచ్చి వాళ్ళని చేసుకుంటానమ్మా చేసుకుంటానని బతిలాడితే వాళ్ళు నా గొంతు కోసిండ్రు. చూసుకోవట్లా ఏంది నువ్వు పెట్టట్లా తిండి?
ఏం చూసుకోవట్లా మరి? తిండి మంచిగా తింటున్నావు కదా. ఏం పెడు, ఎవడు పెడతాడు మరి? వాడు పెడతాడా?
వాడే పెడతాండు, వాడే పెడతాండు.
వాడు పెడతాడా మరి? వాడితో పోవచ్చు కదా, మాతో ఎందుకుంటున్నావు మరి? నా ఇంట్లో ఎందుకుంటున్నావు?
పోతానగా మరి నువ్వేం? పోతా, అవసరమైతే పోతా, పోతా పోతా పోతా.
ఏ పోవే మరి, పోకుండా మళ్ళీ ఇక్కడ ఎందుకు గులుకుడు? నాకు డివోర్స్ ఇచ్చి అప్పుడు గులుకో నువ్వు.
నువ్వు
ఎక్కడైనా వాడితో వండుకో, ఏదైనా చేసుకో.
పెళ్లి చేసుకునేది ఎట్టనే పడుకునేది ఆడతాడా?
గులకట్లేదా? నువ్వు సినిమాలకు వెళ్ళట్లేదా?
నేను గులికిని చూపించమంటున్నావు కదా.
చూపిస్తారంటున్నా కదా, ఎందుకు అంత రేజ్ అవుతాను?
ఇప్పుడు దొరికినామని మాట్లాడుతున్నాను.
ఎందుకు రేజ్ అవుతాను?
ఏ బాడుకో చెప్తున్నా, ఈ రోజు నువ్వు చచ్చిపోతావు రే నా చేతిలో చెప్తున్నా రే.
ఏ మర్యాద మాట్లాడు, మర్యాద మాట్లాడు,
ఏం తెలియదు బ్రో.
ఏ ఏ దేంతో పడితే దాంతో వస్తావరా నువ్వు?
మర్యాద.
అది పెళ్ళయిందని తెలియదా నీకు? తెలియకుండా ఎట్టు వస్తున్నావు మరి?
ఆమె చెప్తే వచ్చినా నన్నేం
చెప్తే రావటం ఏంట్రా లంజోడక, ఏం మాట్లాడుతున్నావు?
ఏ చూడు, బాగా మాట్లాడు, బాగా
ఏ
ఒక నిమిషం
మాట్లాడు.
ఏంటని అమ్మ బాగా మాట్లాడేది ఏంటి మళ్ళీ?
ఆన, ఒక నిమిషం ఆన ఆన.
ఏంది నీ అమ్మ ఏంది? నువ్వు తిరగట్లేదా? నువ్వు తిరగట్లేదా?
అమ్మా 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 నాకు అయినాయి కదా ఒకటి చెప్పు.
నేను తిరిగేది నువ్వు చూపే ఫస్ట్.
నువ్వు తిరగట్లేదా?
నేను చూపించి మాట్లాడు, నేను ప్రూఫ్ చూపిస్తానా ఇప్పుడు?
పోదామా?
నేను ప్రూఫ్ చూపించి మాట్లాడుతానా ఇప్పుడు? నువ్వేం చెప్పు.
పోదామా నీ లవర్ కాడికి?
ఏం పోదాంపా పోదాంపా.
పోదామా?
వాడే ఎక్కువ ఉన్నప్పుడు నాతో ఎందుకుంటుంది అన్న?
మధ్యలో ఏంది ఇప్పుడు నీకు బాధ?
ఏంటని ఎట్లా మాట్లాడుతుంది అన్న? ఒక జాబ్ చేసుకుంటా, మా ఫ్రెండ్స్ అందరు చూడలేదు అన్న. ఇది ఆ రోజు ఇట్లా ఏం నా 10 రోజులు వచ్చి నాకు
నేను చేస్తాను జాబు.
కాదమ్మా
నిద్ర లేదన్న. ఏం చూసుకోవడం సరిపోతుంది నాకు.
హలో, నువ్వే కాదండి, నేను కానీ జాబ్ చేస్తాను కదా
ఎవరితో పడితే వాడితో తిరుగుతుంది.
జాబ్ చేస్తున్నావమ్మా
ఇంట్లో.
జాబ్ చేస్తాను మరి, జాబ్ చేసిన విలువేది
నువ్వు చేసే.
ఏం విలువ కావాలి?
విలువేది అంటున్నా.
నువ్వు అమ్మాయిలతో ఆఫీస్లో మాట్లాడవా?
అమ్మాయిలతో మాట్లాడటం అది వేరు ఇది వేరు.
అమ్మా నువ్వు ఏదో సాగా చెప్తా ఉన్నావు చూడు, అది బాగాలేదమ్మా.
తుప్పల్లోకి వస్తానా నేను? తుప్పల్లో తీసుకొస్తానా?
ఆయన నువ్వు చేసినా నువ్వు దొరికిపోయావు కాబట్టి ఏదో సాకులు చెప్తా ఉన్నావు, ఆ యొద్దు, అర్థమవుతుందా? నువ్వు ఆయన భార్యవి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అది చెప్పు చాలు.
ఏం చెప్పాలి? ఊరికే ఫ్రెండ్లీగా వచ్చేమన్నా.
ఫ్రెండ్లీ ఇట్లా చెట్ల కిందకు వస్తారా?
అవును.
ఫ్రెండ్
ఫ్రెండ్లీ అయితే 10 రోజుల నుంచి మరి ఇదే చేస్తున్నావా నువ్వు?
దో నువ్వు కొట్టగాకు, మీదకి ఎందుకు వస్తాను?
ఏం కొట్టగాకు,
ఏం కొట్టకాకండి కొట్టకండి.
మీదకి ఎందుకు వస్తాను?
సంపద మేలు ఆయన నిన్ను.
ఎందుకు చంపుతాడు?
వేరే మొగుడు పక్కన పెట్టుకొని వేరే వాడిని చెట్ల కిందకు తోడుకొచ్చినావు.
ఎందుకు చంపుతాడు? ఆయన పోవట్లేదా?
ఏం పోతుంది చూసావా?
ఆయన పోవట్లేదా?
నువ్వు
నీ అమ్మ
చూసా
చూసావా?
పద్దాకి ఇది పోతుంది పోతుందని ఏడికి పోతున్నా నాకు చూపేమను.
చూసా చూసా.
అరే నువ్వు ఇట్రా, నువ్వు ఫస్ట్ ఇట్రా.
ఏం చూసావా? చూపించు నాకు.
అరే నువ్వు ఆరా రే,
పోదాం పోదాం పోదాం.
ఏం తెలియదు బ్రో.
నీకు తెలియకుండా ఎట్టు వచ్చినావురా మరి నువ్వు? ఏ ఏంటి
ఏ తన మీద రివర్స్ ఎందుకు అవుతాను?
ఆయన తిట్టి నీదేంది బాధ?
సీరియస్ కాకపోతే మరి ఏం గోగిలాట ఆడుకోవాలి నేను మరి?
తన మీద ఎందుకు సీరియస్ అవుతాను?
ఇప్పుడు ఇంత ఉండాలని ఉందా లేదా నాకు అది చెప్పు కరెక్ట్గా.
లేదన్నా.
ఆయనతో ఉంటావా?
అవునా?
అదేదో ముందుగానే చేయొచ్చు కదా, ఇటు దాంకొని దాంకొని తిరగడం ఎందుకు
అన్న అన్న ఒక విషయం చెప్తా చూడు,
ముందు
చెప్పు.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి బతిలాడి,
దొరకలేదన్నా, ముందు దొరకలేదు.
దొరికావు కాబట్టి
ఇప్పుడు ఆఫీస్లో అదే.
ఆగు నేను చెప్తానా కదా, నువ్వే మాట్లాడతావు లోడా లోడా, నేను మాట్లాడేది చెప్పనివా?
కీప్ చేస్తున్నావు. సరే చెప్పు.
ఏం మాట్లాడాలా ఇంకా? నువ్వు దొరికిపోయిన తర్వాత ఇంకేం మాట్లాడతావు?
నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసిండ్రు, తనంటే నాకు ఇష్టం లేదు చెప్పా.
మరి చెప్పచ్చు కదా పెళ్లి చేసుకున్నప్పుడే.
తను కానీ
పెళ్ళి 2 years అవుతుంది ఇప్పుడే నువ్వు చెప్పేది.
2 years కాదు ముందే, పెళ్ళికి ముందే చెప్పా నువ్వంటే నాకు ఇష్టం లేదని.
చెప్పిందన్నా
అంటే అర్థమైందా?
2 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది వ్యవహారం.
మా అమ్మ వాళ్ళని అడుగు, నాకు నువ్వంటే ఇష్టం లేదనే చెప్పా రోజు.
ఏమని? అమ్మా ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, నేను బలవంతంగా ఏమన్నా చేతులు కట్టేసి పెళ్లి చేశారు ఆయనతో?
అవును బలవంతంగానే చేశారు మా అమ్మ వాళ్ళు.
నాకు
మరి పెళ్ళి
చనిపోతాను నీకు చెప్పిండ్రు అన్నారు, నీకు చెప్పిండ్రు అన్నారు, మా అమ్మ వాళ్ళు చెప్పిండ్రు అన్నారు.
చెప్పొచ్చుగా మరి, అప్పుడే చెప్పొచ్చుగా నువ్వు. నాకు ఇష్టం లేవు నువ్వు, నాకు ఇష్టం లేవు చెప్పిర్రు అన్నారా?
మా అమ్మ వాళ్ళ తప్పు, వాళ్ళని అడుగు, వాళ్ళని అడుగు, ఫోన్ చేయి, ఫోన్ చేయి మా అమ్మ వాళ్ళకి.
చెప్పుకుంటే నేను చేసుకుంటావా నిన్ను?
నువ్వు చెప్పే సంబంధం ఉందా అసలు? నువ్వు చెప్పేదానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
తను అడుగు.
సంబంధం లేకుండా పెళ్లి చేశారు, కట్టి పెళ్లి చేశారు, నేను అప్పుడే చెప్పాను అంటున్నావు. 2 years ఆయనతో ఉన్నావు. నువ్వు 2 years నుంచి ఉండమ్మా, ఇష్టం
ఇష్టంతో లేను, ఇష్టంతో లేను తన దగ్గర,
ఇష్టం లేవు మరి.
లేకుండా ఉండవు, ఈయనతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తిరుగుతున్నావు.
ఇష్టంతో తన దగ్గర లేను.
నాతో పక్కన వండుకోకుండా ఉండొచ్చుగా మరి. 2 సంవత్సరాల నుంచి
చెప్పు,
నువ్వే దూరంగా ఉండొచ్చుగా,
నేను దూరంగా ఉంటే నాకేం తెలుసు బ్రో ఇట్లా
నీకు ఇష్టం లేదంటున్నావు కదా.
నాకు ఇష్టం లేదు అసలుకి.
చేసిద్దని. ఇష్టం, నాకు ఇష్టం ఉంటే చేసుకున్నా కదా.
ఎందుకు పట్టుకుంటావు?
రారా, ఏ తీసుకురా తీసుకురా.
ఏ
ఎక్కడా నీ అడ్రస్?
ఇంకా మాకు పెళ్ళిందని కూడా నాకు తెలియదు.
పెళ్ళి తాళిబొట్టు తెలియదా?
పెళ్ళి
కనబడలేదా?
అది చెప్పలేదు బ్రో, నాకు పెళ్ళిందని చెప్పలేదు బ్రో.
ఏం చెప్పలేదు? నువ్వు దొరికిన నటనలు దెంగద్దాడా?
నాకు ఒకటి చెప్పాలి నీకు
అన్నా కొంచెం మంచిగా మాట్లాడు.
ఏ నీదేనమ్మా?
ఇట్లా మాట్లాడతానా?
నువ్వు చేసే పనులకి ఇటు
ఏందా నీతో మంచిగా మాట్లాడేది?
ఏ
మంచిగా ఉంటాయా?
ఏంటి నువ్వు ఏంట్రా నువ్వు?
ఇంటివే మాట్లాడదాం, మన ఇద్దరం ఇంటివే మాట్లాడదాం, మన ఇద్దరం ఇంటివే మాట్లాడదాం, ఇంటివే మాట్లాడదాం,
అరే ఏంది ఇంటికి పోయి మాట్లాడేది? నువ్వు మళ్ళీ నా ఇంటికి కూడా రావు చెప్తున్నా. ఇప్పటి
మరి ఇంటికి
ఇంటికి మాట్లాడదాం.
నుంచి మొత్తం డైరెక్ట్ స్టేషన్కి వెళ్ళిపోదాం.
ఉండనా? ఇంటికి పోయి మాట్లాడేది అయితే ఇక్కడ ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఇంటికి పోయి మాట్లాడేటప్పుడు ఇంటికాడ చేసుకోవాలి కదా, చట్టంలో తీసుకొచ్చి ఎందుకు పెట్టావు?
నా ఇష్టం ఇక్కడ, నా ఇష్టం. మీకు అడిగే రైట్స్ మీకు లేవు, ఆయనకు కానీ లేదు,
నాకు లేవా? ఆయనకి లేవా? లేవా
ఆయనకు కూడా లేవు.
లేదు,
అన్నా?
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు మరి?
నాకు ఇష్టం లేదు నువ్వు అంటే.
లేనప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
బ్రో. నాకు నీ గురించి తెలిసింది
మీరు అసలు మధ్యలో మీరు ఎందుకు
ఏంట్రా
అసలు రానే బ్రో.
మాట్లాడతారు?
నువ్వు నాటకాలు? అరే
నాకు తెలియదు అసలు, నాకు చెప్పలేదు అసలు.
కళ్ళకి కళ్ళు దెంగినే ఇదేంటి మరి? తాలిబొట్టు ఏంది? తాలిబొట్టు కనపడ చెప్పాలా నీకు?
అమ్మ
తాలిబొట్టు కనపట్లా నీకు?
ఆమె కూడా చట్టలేక ఎందుకు వచ్చావు చెప్పు.
వదులు
అమ్మని అడుగు బ్రో ఫస్ట్.
అవి కాదు,
నాకు అమ్మ రామన్నది ఫస్ట్.
వదులు
అది దేనికి
రమ్మంటే ఏడికైనా పోతావా?
వదులు.
దేనికన్నా దేనికి బ్రో, ఊరికే పార్క్ వచ్చాము
అరే దొరుకుతుంది తెలీదా? పార్క్లో ఇది పార్కా?
పార్క్ ఇదే?
ఇది పార్కా?
ఇది పార్కా? ఇది ఇది పార్కా?
చెట్లు తుప్పలు ఈ పార్కా?
ఏ తొప్పలా అయ్యి?
నువ్వు దేనికి వచ్చినావు అది చెప్పు.
బ్రో. అమ్మ పిలిస్తే వచ్చినాం బ్రో.
నేను ఇంటికి వస్తా, నేను ఇంటికి వస్తా, ఇదే టాపిక్ ఎత్తుకొని వస్తా అన్న నేను.
ఎందుకు పోతారు?
ఏంది అక్క, ఏం
ఎందుకు పోతారు?
నీ
చెప్పవా మరి నువ్వు ఇప్పుడు?
నేను అడుగుతున్నాగా, నువ్వు ఎందుకు అంత సీరియస్ అవుతాను?
అరే నీ వయసు ఎంత అసలుకి? నీ వయసు ఎంత అసలుకి? నీ వయసు ఎంతరా?
26 సంవత్సరాలు.
ఆమెకెంతో తెలుసా నీకు?
ఒక నిమిషం ఉండన్నా, ఉండన్నా. ఏ టాపిక్ ఎత్తుకొచ్చి మీ ఇంటికి పోదాం మొత్తం. వాడిని కూడా తీసుకొని వస్తా. ఇతడు కావాలా అతడు కావాలి, మీ అమ్మ మా నాన్న ముందర అదే చెప్తులే, మీ అమ్మ మీ నాన్న కాడ చెప్తారు.
నాకు అతనే కావాలి. మా అమ్మ మా నాన్న కాకుండా ఎవరికైనా చెప్తా.
అన్నా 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 గొడవలు వద్దన్నా.
అట్లా కాదు.
ఇలాంటి లంచం ఎక్కడైనా చూసినావా బ్రో నువ్వు?
ఇప్పుడు చూస్తానుగా, ఇప్పుడు చూస్తానుగా, ఇప్పుడు చూస్తానుగా.
అందుకే చూస్తున్నాం కాబట్టి చెప్పుకుంటున్నా. మరి ఏం చేస్తాం, నా జీవితం అంతా నీ మరి 2 సంవత్సరాలు చెడదనుకున్నా నీకు నిన్ను పెళ్లి చేసుకొని.
అందరికి చెప్పి ఇజ్జత్ తీసానుగా, అందరికి చెప్పి ఇజ్జత్ తీసాను, మళ్ళీ మాట్లాడుతున్నావు నన్ను లంజని.
అమ్మా లైఫ్లో ఇనమ్మా చెప్పేది
అందరికి ఎందుకు చెప్పాలి నువ్వు? అందరికి తెలియట్లే, అందరు చూస్తూనే ఉన్నారు కదా.
ఆహా చూసాను.
2 సంవత్సరాలు చూస్తూనే ఉన్నారు కదా నీ రంకులు వ్యవహారాలు.
నీ సంగతి ఎవరికి తెలియదు కాబట్టి ఎవరికి నువ్వు తెలీదు.
నా సంగతి చూపే మరి ప్రూఫ్లు.
నువ్వు రాముడివి ఇప్పుడు. అదే నువ్వు రాముడివి.
అమ్మా, నాకు తెలిసి అయితే ఆయన చట్టాలు లేక ఈ తోపుటు అమ్మాయిలు తీసుకుని రాలా నీలాగా.
నేను చూపించేనా?
లైవ్లో చూసాం నిన్ను అందరం. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు మొత్తం రికార్డ్ అయింది తెలుసా,
చూపించేనా తను చూపించేనా?
నా మొత్తం దొరకబడింది
మొత్తం చూస్తా ఉన్నాం.
నువ్వు రికార్డ్ అయినా పర్వాలేదు, నాకు అస్సలు భయం లేదు, నాకు అస్సలు భయం లేదు.
నీకు భయం లేదులే అమ్మా, మీ ఇంట్లో వాళ్ళకి అడిగి ఎత్తుకు చూపిస్తా నేను.
అసలుకి ఇలాంటి మొత్తం తెగబడాలని ఇంకే భయం ఏంటి బ్రో?
తెగబడ్డా ఇప్పుడు నీకేంది మధ్యలో?
నాకేంటి, నాకు కాకపోతే ఇంకేమనుకుంటుంది?
ఇంకా మాట్లాడగాకు, తెగబడ్డానని తెలిసింది కదా, ఇంకేంది మధ్యలో ఇప్పుడు నీ బాధ?
నాకు మరి నా బాధ ఏంటి? 2 సంవత్సరాల నుంచి నీతో ఎందుకు ఉండాలి మరి నేను?
నేను చంపేసి కాడ వెళ్ళిపోతుంది ఆమె.
10 రోజుల నుంచి ఇదే వారం నాకు నిద్ర లేదు.
ఆమె ఏమంటున్నా తెలుసా,
ఈ రోజు ఇట్లనే వెనకాల పడి దీని వెనకాల ఎడిగిపోతుందని వెతుక్కుంటూ రావడమే సరిపోతుంది నాకు
నిజ నేను అదే చెప్పేది, ఈ విషయం తెలవడం చాలా మంచిది నీకు. రేపు మరుసటికి ఇద్దరు కలిసి నేను చంపేస్తారన్న.
బ్రో. ఇలాంటి లంచాలతో ఉంటే నాకు ఉన్న జీవితం కూడా చదవగిలిపోతుంది.
నాకు నువ్వే వద్దు, నాకు నువ్వే వద్దంటానా కదా, నువ్వు నన్ను వద్దనేది నేనే నిన్ను వద్దంటానా?
ఏ 2 సంవత్సరాల నుంచి నా జీవితం అంతా దీంతోనే వేస్ట్ చేసుకున్నా, దీన్ని ఇష్టపడి చేసుకుంటే ఇది చూడు ఏం చేస్తుంది చూడు బ్రో, ఎట్లా మాట్లాడుతుందో అసలుకి.
2 సంవత్సరాలు నీకు కానీ ఊడిగం చేసా ఇంట్లో. నన్ను తన మాట్లాడతాను, నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదా.
నీకు ఇష్టం లేకపోతే వదిలి, నేను దాని గురించి కాదు, కనీసం నీ మెడలో తాళి కట్టినందుకన్నా రెస్పెక్ట్ ఆయనకి.
లేదు, నాకు అసలు రెస్పెక్ట్ లేదు, రెస్పెక్ట్ లేదన్నా, లేదు.
డబ్బుల కోసం అంటుంది బ్రో, ఇది ఎక్కడ లంచ బ్రో, నాకు అర్థం కాదు. 2 సంవత్సరాల నుంచి ఇది నాతో కులకడానికే ఉందంట బ్రో.
అవును కూలకడానికే ఉండ.
నువ్వు చెప్పే మాటలు ఎట్లున్నాయి తెలుసా, బజార్ పనులు చేసేవాళ్ళు మాట్లాడినట్టున్నాయి.
అయితే మన్నన్న నాకు అభ్యంతరం ఏం లేదు, నాకు అసలుకి తనంటే ఇష్టం లేదు, ఇలానే మాట్లాడతాను.
ఇలాంటి లంచం చేసుకున్నా బ్రో అసలుకి. దీన్ని కాదు, ఏంటి
ఏ
వాడిని తీసుకొచ్చి మొత్తం మీ ఇంట్లో మీ అమ్మ నాన్న మొత్తం చూపిస్తా కూర్చోబెడతాను.
పద, నేనే వస్తానంటున్నాదా ఇంటికి?
వాళ్ళ నువ్వు రాకపోతే ఎట్లా, నేను ఇప్పుడే తీసుకుపోతా.
ఏ నేనే వస్తాను వెనక, నువ్వు నన్ను తీసుకొచ్చేది ఏంది?
2 సంవత్సరాల నుంచి నాతో డబ్బులు గురించి ఉన్నావా నువ్వు?
నువ్వు నన్ను తీసుకురావాల్సిన అవసరం లేదు, నేనే వస్తాను వెనక,
వాడు ఎక్కడికైనా బాగానే నేను చూసుకుంటా,
నేను
నేనే వస్తాను,
అర్థమవుతుందా?
వాడిని బ్రో
అర్థమైంది,
వాడిని ఈవిని వాళ్ళ ఇంటికి తీసుకుపోదాము, మాట్లాడదాము.
అదే బ్రో,
నేనే వస్తాను వెనక.
అమ్మా
అదే చేయాలి. అది ఇలాంటి లంచాలతో ఎవడుంటాడు బ్రో 2 సంవత్సరాల నుంచి?
ఏ నిన్ను నేను ఉండమన్నానా ఏంది
నీతో ఎవడుంటాడు ఇంకా, నీతో ఎవడుంటాడే 10 రోజుల నుంచి ఇది
మరి
లంజలు గింజ అన్నావనుకో బాగోదు.
ఇది చెయ్యి అనకపోతే ఏమనాలి మరి నీ దాన్ని?
ఇన్ని రోజులు మరి ఇష్టం లేకుండా ఇంత ఎట్టబడుకున్నావు?
చెప్పు.
ఇష్టం లేదన్నా, నాకైతే ఇష్టం లేదు తనంటే.
ఇష్టం లేనప్పుడు నీ అమ్మకి చెప్పాలా క్లియర్గా.
మా అమ్మ వాళ్ళకి చెప్పా నేను, నాకు ఇష్టం లేదు తనంటే అని.
ఏమని చెప్పినావు, ఎప్పుడు చెప్పావు? మరి ఇష్టం లేనప్పుడు మొగుడికే చెప్పచ్చు కదా.
పెళ్ళి ముందే
చేసిన మొత్తం కథలన్నీ నేను 10 రోజుల నుంచి మొత్తం మనం రికార్డ్ చేస్తున్నాం కదా, మొత్తం చూపిద్దాం వాళ్ళకి.
అమ్మా నీ కథ మొత్తము 2 డేస్ నుంచి ఎంక్వైరీ చేస్తా ఉంటే నువ్వు ఈరోజు దొరికినావు, అర్థమవుతుందా?
అయినా ఇబ్బంది లేదన్నా, మా ఇంటికి వెళ్దాం.
నిన్న నువ్వు ఇను నువ్వు ఎక్కడికి ఏ నువ్వు ఎక్కడికి ఏమేమి చేసావు, ఎవరు బండ్లు ఎక్కినావు మొత్తం దగ్గర తెలుసు.
ఈడొక్కడితో అనుకున్నావా? 10 రోజుల నుంచి ఈడొక్కడితో అనుకున్నావా? ఎంతమందితో వస్తుంది నేను చూస్తూనే ఉన్నా కదా.
నేను తనతో ఒక్కడితోనే ఉండా, ఎవరితో పోట్లా.
ఒక్కడితో ఉన్నావా? నేను చూపినా?
అవును ఒక్కడితోనే ఉండా.
వినమ్మా, పెళ్ళైనాక భర్త పిల్లలు ఫ్యామిలీ అనేది ఒకటి ఉండాలి.
నాకు ఇష్టం లేదన్నా, నాకు ఇష్టం లేదు, నాకు అస్సలు ఇష్టం లేదన్న తనంటే.
భర్తను పక్కన పెట్టుకొని ఇంకొకడు, ఇంకొకటి పక్కన పెట్టుకొని ఇంకొకడు, ఏందా అది? ఇష్టం లేనప్పుడు ఫస్ట్ చెప్పాలా?
నాకు ఫస్ట్ చెప్పా మా అమ్మ వాళ్ళకి, కావాలంటే ఫోన్ చేయి, ఫోన్ చేయి మా అమ్మ వాళ్ళకి, ఫోన్ చేయి మా అమ్మ
సిగ్గున్నట్టు మాట్లాడుతున్నావు నువ్వు. ఏంది మీ అమ్మాలకు చేసేది? పరువులే నీకంటే సిగ్గు లేదనుకో, ఫోన్ చేసి ఎట్లా వేరే వాడితో దొరికిందని చెప్పంటావా?
చెప్పు, ఇబ్బంది ఏం లేదు.
నాకన్నా ఉండాలి కొద్దిగా సిగ్గు, వేరే వాడితో చెట్ల కింద పట్టుకున్నామని.
అడగకాకండి, అడగకాకండి నన్ను.
ఏమాడగాకనే
చే మనతో ఉంటే దీంతో ఉంటే మన నీ
అడగాకండి,
ఒక మొగుడు ఆయన
పరువు కూడా పోతుంది బ్రో, వద్దు బ్రో.
మీకు సిగ్గు
ఫీలింగ్స్ అర్థం అవుతున్నాయి నీకు? ఆయన ఎంత బాధ అనుభవిస్తున్నాడు ఇన్ని రోజుల నుంచి.
అర్థమవుతుంది నాకు, కానీ
తప్పు చేసినావు అనేది దొరికి నేను భయం కూడా లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
అర్థమైతే ఇట్లా చేస్తావా మరి నువ్వు?
లేదు అసలు నా భయం లేదు, లేదు అసలు.
భయం ఏడన్నది నీకు? నువ్వు ఇట్లా ఆడుతూ ఈడుతో తిరిగి ఎంత తెగిచ్చేస్తున్నావు అంటే అంత తెగిచ్చేస్తున్నావు నువ్వు.
నేను ఒక్కడితోనే తిరుగుతాను, 10 మందితో తిరగట్లా, 10 మందితో తిరగట్లా, ఒక్కడితోనే తిరుగుతాను.
ఒక్కడితోనా? 10 రోజుల నుంచి అంటే ఇప్పుడు దొరికినవి కాబట్టి ఇది ఒక్కడితో, వీడు ఒక్కడితో దొరికిపోయింది. అదే రేపైతే ఇంకొకరితో. 10 రోజుల నుంచి నేను ఫోన్ చేస్తేనేమో ఫోన్ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నట్టవా? ఫ్రెండ్స్ వీళ్ళేనా?
అవును, వాళ్ళు వీళ్ళే ఫ్రెండ్, వీడే ఫ్రెండ్, వీడే వీడే వీడే
ఎంతమంది ఫ్రెండ్స్? వీడేనా? ఇప్పుడు వీడితో దొరికినావు కాబట్టి వీడితో మాట్లాడుతున్నావు.
వీడే. నువ్వు ఎంతమందిని నన్ను అనుకో, నాకు అభ్యంతరం లేదు, నాకైతే నువ్వు ఇష్టం లేదు, తనంటేనే ఇష్టం.
ఏంటి ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావు?
ఏ అసలు వదులు, అసలు నువ్వంటే ఇష్టం లేదంటే అంటే ఎందుకు
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇష్టం
అవును ఇష్టం లేదు
అలా లాగుతాను?
లేనప్పుడు
కరెక్టే.
ఎందుకు అలా లాగుతాను
మా ఇష్టం లేనప్పుడు ఫస్ట్ మీ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి డీటెయిల్గా చెప్పేసి వదిలి.
అన్న? ఇంకా అయిపోయింది, మా ఫ్యామిలీకి చెప్తానన్నారు కదా, చెప్పండి. ఇంకా మా ఇంట్లో చూసుకుందాం, నేనైతే వెళ్ళిపోతాను.
అది ఇట్ట మాట్లాడుతుంది, ఇంత బరి తెగించిందా బ్రో?
వాడితో పోతావా?
ఏంటి బ్రో?
వాడితో పోతానో ఎవరితోనో పోతా అన్నాడు కదా, ఇప్పుడు వాడితో ఎవరితోనైనా పోతా, నా ఇష్టం అది,
ఎట్లా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు?
బ్రో నాకు ఫస్ట్ బ్రో
ఎవరితో పోయేదాన్ని ఏమంటారు తెలుసా?
తెలుసు నాకు
నా నోటితో అయితే చెప్పను.
బ్రో ఇవన్నీ కాదు బ్రో, ఫస్ట్ డివోర్స్ చేయమని.
తెలుసు.
ఎవరితో పోతే నాకెందుకు? ఇంకా 2 సంవత్సరాల నుంచి ఇదే చేస్తుంది మరి.
డైవర్స్ ఇస్తా, డైవర్స్ ఇస్తా.
ఆయన చెప్పినట్టు క్లియర్ చేసుకుని బో అమ్మా. నీకంటే సిగ్గు లేదమ్మా, పోలీస్ స్టేషన్ కేసు అన్నీ చెప్తా ఉన్నావు. అతడు మగాడు, 10 మందికి తెలిసిందనుకున్నా నీ అవతడు వాడు భార్య
నాకు
రేపు మళ్ళీ దీన్ని
మరి
వాడితో ఉండింది వీడి భార్య ఉండిందని
వదిలేసి మళ్ళీ దేనికో
తెలియకుండా ఉండాలంటే వదిలేమను.
ఏం వదిలేమ్మా నువ్వు?
మళ్ళీ వేరే దాన్ని పెళ్లి చేసుకోవాలంటే ఎటు వస్తారు బ్రో?
పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదంటే వదిలేమను.
పరువు పోయిన తర్వాత బతుకు కూడా వేస్టేనమ్మా నిజంగా చెప్పు.
ఎవరు నేనా?
నువ్వు అయినా సరే అతనైనా సరే నీలాంటి చేసుకునేందుకు జీవితం అంత నరకం అనిపిస్తున్నావు.
తను నువ్వు సూసైడ్ చేసుకో.
నీకు కనీసం ఎంక్వైరీ చేసి చేసుకోవాలనేది లేదు నీకా?
ఏం ఎంకరేజ్ బ్రో, మంచిగా మాట్లాడారు ఇంట్లో వాళ్ళందరూ మనతో.
నేను మాట్లాడాను ఏ రోజన్నా పెళ్ళికి ముందు నీతో? ఏ రోజన్నా నేను మాట్లాడానా మంచిగా? ఒక్క రోజన్నా నీతో ఫోన్ మాట్లాడానా?
నువ్వు మాట్లాడకపోతే మీ అమ్మ వాళ్ళు మంచిగా చెప్తున్నారు కదా ఇష్టం ఉందని.
ఈనండి అన్న, ఈనండి. ఇంకా
ఆ పిల్లకి ఇష్టం ఉంది, నువ్వు ఏం కాదు చేసుకోవచ్చు అని వాళ్ళే చెప్పారు.
ఒక్క రోజన్నా నేను ఫోన్ మాట్లాడానేమో అడగండి తనతో. అసలు ఒక ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఎంగేజ్మెంట్ అయిపోయినాక ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఇంట్లో వాళ్ళ ఫోన్తో అయినా మాట్లాడరా?
ఆమెకు అసలు ఫోనే లేదని చెప్పారు బ్రో నాకు. ఆమెకు అసలు ఫోనే లేదు, కల్పిస్తలే ఏదైనప్పుడు ఒక సందర్భంలో తీసుకెళ్తూ బయటికి అని మాట్లాడారు.
ఇంట్లో వాళ్ళ ఫోన్తో అయినా మాట్లాడతారా మాట్లాడరా?
అవునా?
ఒకవేళ ఇష్టం ఉండి చేసుకుని ఉంటే ఒక్క రోజన్నా ఒక్కసారైనా తనతో బయటికి వెళ్ళ.
నాకే అలవాట్లు లేవు బ్రో, నేను అంత మంచిగానే తెలుసా. దీనికోసమనే 2 సంవత్సరాల నుంచి దీంతోనే ఉండి నరకం చూపిస్తుంది బ్రో నాకు.
నేను నరకం చూపించేది.
తాళి కట్టేటప్పుడే నాకు ఇష్టం లేదని చెప్పచ్చు కదా, ఎదురుగ్గా అంతమందిలో చెప్పేచ్చు కదా.
ఎలా అంటే నేను కూర్చోబెట్టి అందరు పట్టుకుంటే నేను కట్టానా నీకు తాళి?
కూర్చోబెడితే పట్టుకుంటే కట్లా. ఆడ ఓ పక్క మా అమ్మ చచ్చిపోతానని బెదిరించింది, మా నాన్న నేను ఏదో ఒకటి చేస్తున్నాను అంటే
అది మరి నీ ఇబ్బంది, మరి నీ ఇబ్బంది అన్నప్పుడు నేనేం చేయను?
అంటే వాళ్ళు మంచి వినమ్మా, వాళ్ళ మంచి కోసం ఈ జీవితాన్ని నాశనం చేస్తావా?
నా వాళ్ళని ఎందుకు పోగొట్టుకుంటా? నా వాళ్ళని ఎందుకు పోగొట్టుకుంటా? నేను పోగొట్టుకోను కదా నా వాళ్ళని.
అంటే నేను నా జీవితం నాశనం కావాలా మరి?
మరి ఇప్పుడు ఆయన జీవితం ఏం కావాలా?
ఏమైంది నీ జీవితం? నువ్వు
ఇప్పుడు ఏం
ఇప్పుడు ఏమైంది ఏంటి?
మొగోడివి, నువ్వు మొగోడివి, 10 మందినైనా పెళ్లి చేసుకునే ఉందిగా.
ఏమైందంటే నువ్వు 10 మందితో తిరిగినావు, నేను వదిలేసిన, ఆ 10 మందితో బ్రోకర్ హౌస్ చేయించిన ఇక్కడ.
చేసుకోమను, చేసుకోమను, నాకైతే సిగ్గులేదు.
సిగ్గన్నా ఉండాలి మాట్లాడేదానికి. మరి ఎంతంత లాంగ్ వచ్చి చేస్తున్నావు కదా.
ఇట్ట మాట్లాడదు బ్రో, వద్దు బ్రో నాకు ఈ జీవితం, ఈ అమ్మాయి దీంతో ఉంటే ఇంకా నా జీవితం ఇంకా నాశనం అయిపోతుంది బ్రో. ఎందుకు బ్రో? ఇలాంటి దాన్ని కనీసం అదే చేయాల్సింది. వాళ్ళ అమ్మా నాన్న కూర్చొని ఇంటి ముందు వాళ్ళ అమ్మ నాన్నతో కూర్చోబెట్టి బ్రోకర్ హౌస్ నడిపియాలా.
ఇలాంటి రంకుల వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి 2 సంవత్సరాల నుంచి నాతో ఎట్లా ప్రవర్తిస్తున్నావు కదా నువ్వు.
అని అయ్యో 2 సంవత్సరాల నుంచి చేస్తానన్నా నేను.
2 సంవత్సరాల నుంచి చేస్తున్నావో 10 సంవత్సరాల నుంచి చేస్తున్నావో నాకేం తెలుసు అంతకుముందు నువ్వు ఎట్లున్నావు అని. ఇంటికాడ ఆల్రెడీ అన్ని అబద్ధాలే చెప్పారుగా, నా గొంతు కోసారు కదా.
ఆడ కాదు, మా ఇంట్లో కాదు, బయట అడుగు, నా గురించి చెప్తారు.
అందరు బయట అడుగుతూనే ఉన్నారు, బయట కనపడుతూనే ఉంది కదా.
చెప్పు అమ్మా. ఇంత చేసుకొని వస్తున్నావు అంత కనబడుతుందమ్మా, మళ్ళీ అడగాల్సిన అవసరం లేదు, చూడగానే చెప్తారు అందరూ నిన్ను గురించి. అర్థమవుతుందా?
మంచిది. ఇప్పుడు ఏందన్నా డిస్కషన్ ఏంది అసలు? నాకు
డిస్కషన్ ఏంటంటే నువ్వు చేసే పనులమ్మా. నిన్ను
నాకైతే తన అవసరం లేదన్నా, నేనైతే చెప్తాను కదా.
ఆయన ఏం చేయాలి ఇప్పుడు?
వేరే పెళ్లి చేసుకోమను.
నువ్వు క్లియరా?
వేరే పెళ్లి చేసుకోవాలా?
ఆయన జీవితం ఏం కావాలా?
వేరే పెళ్లి చేసుకోమను.
ఎవరు ఇస్తారు బ్రో అసలుకి? ఇలాంటి దాన్ని మెయింటైన్ చేసిన అంటే 2 సంవత్సరాల నుంచి, ఇలాంటి దాన్ని మెయింటైన్ చేసిన 2 సంవత్సరాలు అంటే ఎవరు ఇస్తారు బ్రో?
ఏదే నువ్వేం ముసలాడు అయ్యకుండా ఉండడానికి?
ఇలాంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలా?
చూసావు కదా ఇప్పుడు నన్ను చూసావు కదా,
మొత్తం బ్రోకర్ హౌస్లో పెట్టి వాళ్ళతో మెయింటైన్ చేపియాలా?
నువ్వు చెప్పాల్సిన సలహాలు ఇవ్వాల్సినంత అవసరం.
లేకపోతే ఇంకెవరు ఇస్తారే?
ఎక్కడికి పారిపోతే ఏంది? ఎక్కడ
ఎక్కడ పోతావురా?
అసలు ఎందుకు వెళ్తాను?
ఎక్కడ పోతావు అంటున్నా?
అసలు ఎందుకు వెళ్తాను
మాట్లాడు,
ఎక్కడ పోతావు?
కొట్టేదానికి?
ఎక్కడ పోతావురా?
టెన్షన్ అడుగు.
ఎక్కడికి పోతావురా? ఇటు రాను, ఇటు రాను, ఇటు రా.
బ్రో నాకు ఏం తెలియదు బ్రో, ఒకటి చెప్పేది నేను.
వదులు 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 వదులు, వెళ్ళు అడే.
తెలియడం ఏంట్రా? తెలియపోవడం ఏంటన్నా? కళ దెంగి ఏంది తాలుబడి కంపట్లా నీకు?
మొగుడు పెట్టేసి ఈరోజు నీతో కూడా వచ్చింది, నేను ఇంట్లో పెట్టేసి ఇంకొకటితో పోతా రేపు.
అడుగుతున్నావు నువ్వు.
మా ఇష్టం అది, మేము చేసుకుంటామో అట్నే ఉంటామో మా ఇష్టం.
ఏ ఇష్టం మరి? ఆయనకి చెప్పు ఆ మాట,
నీకు వాడినిచ్చే ఖర్చు పెడతా, వాడినిచ్చే
తన డైవర్స్
ఆయనకి చెప్పు.
ఖర్చు పెడతా.
ఇస్తా, తనతో నేను మాట్లాడాల్సినంత అవసరం లేదు.
వాడు నీ తమ్ముడు వయసు వాడు.
నన్ను వద్దన్నప్పుడు ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం.
నువ్వు ఎవరితో గులుతున్నావు కూడా గింత కూడా అర్థం కావట్లేదా? నీ తమ్ముడు వయసు వాడు.
ఇప్పుడు నీకేంది?
నీ ఇష్టమా?
వదిలే అన్న,
నీ ఇష్టం ఏంటి
నా ఇష్టం, నా ఇష్టం,
వాళ్ళు ఇష్టం అన్నప్పుడు వదిలి గమ్ముండలే అన్న. నీ ఇష్టం వచ్చినట్టు ఆయనతోనే పనుకుంటావా, వాళ్ళతో ఇంకెవరితోనే పనుకుంటా పనుకోలేము. ఆయన అయితే వదిలి డిక్లేర్ చేస్తా.
అది నా ఇష్టం, మీరు అనాల్సిన అవసరం లేదు.
నేనేం అనలేదమ్మా, నువ్వు మంచి అమ్మా ఇవి, నువ్వు చాలా పతివర్తవి,
నా ఇష్టం.
అసలుకి మామూలు పాపటి అసలు
అర్థమైందా? ఇంకా ఆయన భర్త ముందర నేను తప్పుగా అనకూడదు, చాలా ఫీల్ అవుతాడు. నేనైతే మాట్లాడాను, కళ్ళు ఎదురుగా చూసినా కూడా ఆయన ఎంత నరకం అనిపిస్తున్నాడు ఆయన మనసులో, నాకు తెలుసు అది.
నేనే వదిలేస్తా నిన్ను, నేనే వదిలే.
ఇంకేమన్నా అంటారే నీ అమ్మ? నువ్వు అన్ని అందరు మంచిగా తిరుగుతూ ఉంటారు.
ఓయ్, నా అమ్మని ఎందుకు నాతో మాట్లాడు? నా అమ్మ అంటాను.
నీ అమ్మ పెద్ద, నీ అమ్మ కూడా పెద్ద లంచ్ అనుకుంటా నాకు తెలిసి.
నా అమ్మ జోలికి నీకెందుకు?
మరి నువ్వు ఇట్లా చేస్తుంటే ఫ్యామిలీకి కూడా వస్తుంది చెడ్డ పేరు,
మరి ఏంటి మరి?
నా అమ్మ జోలికి,
అర్థమవుతుందా?
ఏమో వాళ్ళు ఏమైనా మంచి వాళ్ళు అనుకుంటే నేను చూడాలి.
నా అమ్మ జోలికి నువ్వు రావద్దు.
ఇప్పుడు తెలిసింది, ఇప్పుడు బయటపడ్డది బ్రో.
ఓయ్, నువ్వు మంచోడివా? ముందు నువ్వు మంచోడివా?
నీ మంచోడు ఏది చూపి మరి, నీ మంచోనే కాదంటే అది తెలుసు కదా, అందరికీ తెలుస్తూనే ఉంది
నువ్వు మంచోడివా చెప్పు.
మరి ఏం చేసినాడు ఆయన చెప్పు.
ఎవరు మంచోళ్ళు, ఎవరు మంచోళ్ళు అందరికీ తెలుస్తూనే ఉంది.
నువ్వు మంచోడివా? ఫస్ట్ నువ్వు మంచోడివి అయితే నన్ను క్వశ్చన్ చేయి.
అదే అందరికీ తెలుస్తూనే ఉంది ఎవరు మంచోళ్ళు. వాళ్ళ అమ్మోళ్ళు కూడా ఏమైనా ఈ కథలు పడ్డోళ్ళేమో.
అవును
ఇప్పుడే కదా బయటపడ్డది.
అవును.
నువ్వు దేనికి దూకడము? దేనికి దూకుతున్నావు నువ్వు?
కాదు బ్రో, నాకేం తెలియదు బ్రో.
అసలు వాడు ఏడికి పోతాడంట బ్రో, ఏడికి పోతాడంటే వాడు ఏడికి పోతావు?
వచ్చినప్పుడు తెలీదా?
ఇటు రాను, ఇటు రాను, ఇటు రా.
బ్రో నాకు ఏం తెలియదు బ్రో, ఒకటి చెప్పేది నేను.
వదులు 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 వదులు, వెళ్ళు అడే.
తెలియడం ఏంట్రా? తెలియపోవడం ఏంటన్నా? కళ దెంగి ఏంది తాలుబడి కంపట్లా నీకు?
బ్రో క్యాజువల్ వచ్చినాం బ్రో,
క్యాజువల్ ఏంది?
క్యాజువల్ రావటం ఏంటి?
చెట్ల కింద క్యాజువల్ ఏంది?
తుప్పల్లో క్యాజువల్కి వస్తారా రా నువ్వు?
క్యాజువల్ ఏంది?
అన్నా వదిలేయండి, అయిపోయింది కదా, ఎందుకు మరి వదిలేయండి, అయిపోయింది కదా, అయిపోయింది కదా.
ఏం నీతో మాట్లాడుతుంటే నాకు సిగ్గుగా ఉంది. ఏం వదిలేండి, ఇలాంటి అమ్మాయిని అట చేసుకున్నాను ఆయన, నువ్వు నాకు అర్థం కావటం లేదు.
నా జీవితం ఏం బ్రో నాకు తెలియదు బ్రో
కనీసం మొగుడు దొరికినాకైనా సరే అమ్మాయి ఏమన్నా క్లియర్గా మాట్లాడుతుందా?
అసలుకి. అది పెద్ద
తప్పైందనేసి మాట్లాడుతుందా?
ఇష్టం లేనప్పుడు తప్పైదని
తెగబడ్డది బ్రో, అది తెగబడ్డది. లంజ బ్రో.
ఇష్టం లేనప్పుడు 2 సంవత్సరాల నుంచి ఏం పెక్కుతున్నావు?
ఎందుకు ఒప్పుకుంటా?
ఏం చేస్తున్నావు?
ఇష్టం లేకుండా మా అమ్మ వాళ్ళు చెప్పిన మాట విని.
మరి మొగుడికి దొరికినప్పుడు చూద్దామని చేస్తున్నావా?
తెలియకుండా నాకు గొంతు కట్టేశారు బ్రో.
అవును అవును, ఇప్పుడు ఏంది
నేను ఎవరికి మా ఫ్యామిలీలో కూడా చెప్పుకోయితే బాట్లేదు. మా ఫ్యామిలీలో ఎవరు అడిగినా కూడా మొహం కూడా చూపించుకోబట్లేదు. ఆ 2 సంవత్సరాల నుంచి కనీసం ఒక చుట్టాల ఇంటికి పోవడానికి కూడా నాకు సిగ్గేస్తుంది బ్రో.
చూపించుకోకు, బెడ్రూమ్లో కొనుక్కో దుప్పటేసుకొని.
దీంతో ఉన్నందుకు నాకు మొత్తం అంతా నరకమే. 2 సంవత్సరాల నుంచి నరకం భరిస్తున్నా నేను. ఎవరు ఏది అడిగినా కూడా నీ పిల్లమేంద్ర ఎవరితోనూ కనపడుతుందంటే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు బ్రో నాకు.
నిజమే,
2 సంవత్సరాల నుంచి
అందుకనే తల మీద గుడ్డేసుకొని కూర్చో.
గుడ్డేసుకొని కూర్చోవాలి. ఆ గుడ్డ
అవును, అసలుకి ఎందుకు నన్ను కొట్టడానికి వస్తాను ఏంది?
కొట్టడం కాదా, నిన్ను నరకాలే.
అసలుకి ఏంది నా జోలికి రావద్దు చెప్తాను.
నీ జోలి కాకపోద్దు మరి
ఇంకెవరు జోలికి పోవాలి ఆయన?
నా జోలి అసలు నీకు నాకు
వాడు అసలు రాను.
వద్దులన్న, కొద్దిసేపు గొడవలు వద్దన్న, గమ్ముండు. ఇంకా ఆమె అంత క్లియర్గా మాట్లాడినప్పుడు వదిలి అన్న, మనకు వద్దు ఆ టాపిక్కే వద్దు.
అది
మంచిది పెద్ద పత్తి అని చెప్పుకుంటే వాళ్ళని కూడా దన్నాలి బ్రో ఫస్ట్ అసలుకి.
ఎందుకు దాంతో అసలు నువ్వు నాకు వద్దునే వద్దంటే అంటే వాళ్ళ జోలికి ఎందుకు, నా జోలికి ఎందుకు?
ఇప్పుడే చెప్పేది మరి వద్దనే
ఏ అసలు అవసరం లేదు, నీకు డైవర్సే కదా కావాల్సింది, నేను డైవర్స్ ఇస్తా వెళ్ళు.
వద్దులన్న, సరే అనుకోండి, కొద్దిసేపు ఉండు.
తనతోనే ఉంటా, తనే కావాలి నాకు.
చేసుకుంటావరా? చేసుకుంటావు అమ్మాయిని సెకండ్ మ్యారేజా?
బ్రో. వాడి కేసు కట్టుబెట్ట బ్రో, వాడి కేసు కట్టుబెట్టాలి అసలుకి.
ఉండు, నేను అదే చెప్తాను, చేసుకో. నిన్ను మొగుడు పెట్టేసి ఈ రోజు నీతో వచ్చింది, నిన్ను పెట్టేసి
నేనెందుకు చేసుకుంటా బ్రో?
నువ్వెందుకు చేసుకుంటావా మరి?
ఇంకొకరితో పోతుంది పోతుంది.
తుప్పల్లో గట్ల తీసుకొచ్చినావా?
నేనెందుకు చేసుకుంటా బ్రో? నాకు తెలియదు
మరి
అరే ఏంద్రా నువ్వు మాట్లాడేదా బోషిడికే?
బ్రో అసలు మ్యారేజ్ చేసుకోవాలని
తుప్పలో తీసుకొచ్చి నీ అక్కలాంటి దాన్ని తుప్పలో
మరి చేసుకుంటాను చెప్తుంది కదా,
ఇప్పుడు మా ఇష్టం అది, మీరెందుకు అడుగుతాను తన్ని?
తీసుకొచ్చి మళ్ళీ నేను ఎందుకు చేసుకుని మాట్లాడతాను బ్రో? వాడి కేసు కట్టుబెట్టాలి బ్రో, నువ్వు చెప్తున్నా.
నేను అదే చెప్తున్నా, నిన్నే
ఇదే చేయాలి.
కాదు,
చేసుకుంటుందంట చేసుకో.
బ్రో. నాకు తెలియదు బ్రో అసలు.
అది మా ఇష్టం
ఏ అవన్నీ కాదు, చేసుకుంటుందంట చేసుకుంటావా?
తెలవకుండా చిన్న పోరగాల నీకు
నేను చేసుకోను బ్రో.
మరి చెప్తుంది కదా, మరి చెప్పుతుంది. పెళ్లి కాక నీకు దేనికి వచ్చినారు పెళ్లి చేసుకోకుండా? మీరు మొగుడు పెట్టేసి ఈ రోజు నీతో కూడా వచ్చింది, నిన్ను ఇంట్లో పెట్టేసి ఇంకొకరితో పోతా రేపు.
అన్నా. నీకెందుకన్నా, నీకెందుకు
నువ్వు చేసే పనులు అట్టున్నాయమ్మా.
నీకెందుకండి వాడిని ఎందుకు వీళ్ళెందుకు అడుగుతున్నావు నువ్వు?
అసలుకి? మా ఇష్టం అది, మేము చేసుకుంటామో అట్నే ఉంటామో మా ఇష్టం.
ఏ ఇష్టం మరి ఆయనకి చెప్పు ఆ మాట,
నీకు వాడినిచ్చే ఖర్చు పెడతా, వాడినిచ్చే
తన డైవర్స్
ఆయనకి చెప్పు.
ఖర్చు పెడతా,
ఇస్తా, తనతో నేను మాట్లాడాల్సినంత అవసరం లేదు నాకు.
సరేడమ్మా, నీతో మాటలు నేను అరవలేనమ్మా నీతో,
మాట్లాడాల్సిన అవసరం లేదా?
నువ్వు కానీ నాతో మాట్లాడగాకు, తనతో మాట్లాడగాకు, సలహాలు ఇవ్వద్దు అసలుకి, మా ఇష్టం.
నేను అదే చెప్తున్నా కదా. నేనేం ఇవ్వటం లేదే,
సలహాలు ఇయ్యదు.
నువ్వు సలహాలే ఇస్తాను,
నువ్వు చేసే తప్పులు లైవ్లో చూపిస్తున్నా వాడికి.
నాకెందుకు సలహాలు ఎందుకు ఇయ్యడు?
సలహాలు ఇస్తాను అన్నాను ఎట్నో.
వాడు నా అన్నలాంటి ఆయన, నా అన్నలాంటి ఆయన, అందుకే పట్టుకొచ్చా. సాక్ష్యాలు కావాలన్నావు కదా, ఇప్పుడు చూపించా, మరి ఏం చేస్తావు?
ఏం తను చేసుకుంటా, ఏం చేసేది ఏముంది?
అదే కదా. ఇప్పుడు మా అంతకుముందు పత్తి మాటలు మాట్లాడినావు కదా, నువ్వు నా మీద డౌట్ పడుతున్నావా, నువ్వు నన్ను అనుమానిస్తున్నావుగా?
ఏం మాట్లాడే పత్తితి మాటలు నాకు నువ్వు వద్దు అన్నా, అప్పుడు కానీ నువ్వు నాకు వద్దనే అన్నా. పత్తితి మాటలు ఏం మాట్లాడాలి, అప్పుడు కానీ నువ్వు నాకు వద్దనే అన్నా.
అదే 10 రోజుల ముందు ఏమన్నావు నువ్వు?
ఎట్లా
నువ్వు నాకు వద్దన్నా,
నన్ను
మాట్లాడుతున్నది ఈ అమ్మాయి నాకు అర్థమే
నువ్వు
అనుమానిస్తున్నావుగా అన్నావుగా.
కాలేదు.
నాకు వద్దు అనే అన్నా. 10 రోజులకు ముందు ఆ మాట అన్నా, 20 రోజులకు ముందు ఆ మాట అన్నా.
వద్దన్నప్పుడు 2 సంవత్సరాల ముందు ఎందుకు పెళ్లి చేసుకున్నావు బ్రో?
అసలు నాకు నీతో ఇప్పుడు మాటలు ఎందుకు?
అసలుకి వీళ్ళ అమ్మ నాన్న ఎంత కథలు పడ్డారో కదా తెలుసా బ్రో అసలుకి. ఇది పెద్ద పత్తిత్తు, ఇది మంచిది, చదువుకున్నది, జాబ్ చేస్తుంది, పిల్లలు మంచిగా చూసుకుంటుంది అని మా అన్ని కథలు పడ్డారు బ్రో.
మీ అమ్మ నాన్న వల్ల నువ్వు వల్ల.
ఇప్పుడు చూస్తే ఈ కథలన్నీ మరి వాళ్ళు కూడా చేస్తారేమో. ఇది పెద్ద పెద్ద మొత్తం ఆ ఇల్లంతా బ్రోకర్ హౌసే అనుకుంటా నాకు తెలిసి.
పోయి అడుగు పో, పోయి అడుగు పో, ఒకసారి
ఇప్పుడు బయటపడ్డది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతుంది.
పోయి అడుగు, చెప్తారు.
10 రోజుల ముందు ఏముంది, నాతో అనుమానిస్తున్నావా, నన్ను అనుమానిస్తున్నావా మాట్లాడింది. సాక్ష్యాలు కావాలి అని మాట్లాడింది.
ఇప్పుడు వచ్చాయి కదా సాక్ష్యాలు, నీకు సాక్ష్యాలు ఏ అన్నావు, ఇప్పుడు చూపించాం కదా సాక్ష్యాలు.
అవును అవును చూపించారు, తనతోనే ఉంటా.
సిగ్గుందా నీకు అసలు?
లేదు లేదు, ఇప్పుడు ఏంది
దానికి ఎక్కడ బ్రో సిగ్గు, అన్ని బరితెగించింది.
ఆడ మనిషి నాటకాలంటే నీ వల్ల ఆడజాతికే అసహ్యం వేస్తుంది నిజంగా.
రోడ్డు మీద ఇప్పుకొని పోద్ది.
అయితే మంది మమ్మల్ని క్వశ్చన్ చేసే హక్కు మీకు లేదు. తనకు డైవర్సే కావాలి, డైవర్స్ ఇస్తా. మీరు అడిగే రైట్స్ మీకు లేవు. అర్థమైందా? పద వెళ్దాం, పద వెళ్దాం, పద.
ఆయనకి కూడా రైట్స్ లేవు.
బ్రో. వదిలే బ్రో, వదిలే బ్రో, నేను చూసుకుంటలే బ్రో, నేను చూసుకుంటలే.
ఏ వదులు అసలుకి, వదులు.
వాడిని ఎట్లా ఏం చేయాలో నేను చూసుకుంటలే బ్రో. పోవాలని చెప్పు పో.
ఎందుకు కొడతాను?
అది వాళ్ళని ఏం చేయాలో నేను చేస్తా, వాళ్ళని దానికేసి ఖర్చు పెడతా చూడు వాడిని.
జీవితం ఎట్టుంటుందో చూసుకోక్క నీది ఒకసారి. మొగుడిని వదిలేసిపోతున్నావు. సరేలే పో.
2 సంవత్సరాల నుంచి కనీసం ఎక్కడికి దాన్ని తీసుకెళ్లాలన్నా ముఖం ఎక్కడ చూపించుకోవాలని భయంతో అసలుకి నేను ఎటు పోను కూడా పోవట్లేదు బ్రో. నా చుట్టాల ఇంటికి కూడా పోవట్లేదు. నా చుట్టాలు ఎవరైనా అడిగినా కూడా కనీసం ఒక్కసారి దాన్ని చూపిస్తే ఏం మాట్లాడతారో, ఇది ఎక్కడ తిరిగింది, ఇది ఎవరితో తిరిగిందని కూడా చెప్తారేమో అని కనీసం దాని ఇంట్లో నుంచి కూడా బయటకు రానిట్లే బ్రో నేను. 10 రోజుల నుంచి ఇది నాతో నన్ను నమ్మట్లేదా, నువ్వంటే నాకు ఇష్టం లేదని మాట్లాడుతుంది.
అంటే ఇప్పుడు వరకు అయితే నీకు నా అనుమానం రాలేదు అమ్మిందా?
2 సంవత్సరాల నుంచి ఇది ఏం చేస్తుందో కూడా అర్థం కాలేదు. ఈ 10 రోజుల్లో ఒకసారి నా ఫ్రెండ్ ఎవరు ఇట్లా చెప్తే రోడ్డు మీద పోతుందని అప్పుడు అనుమానం వచ్చింది. లేదంటే నాకు ఇప్పుడు కూడా వచ్చేది కాదు, ఇంకెన్ని రోజులు నడిపేదో బ్రో. ఇప్పుడు దొరికింది కాబట్టి వీడు ఒక్కడే అయ్యిండు, లేదంటే ఇంకో 10 రోజుల వరకు ఏం చేసేదో కూడా నాకు తెలియదు బ్రో. 10 రోజుల నుంచి దీన్ని కనిపెట్టడమే నాకు సరిపోతుంది బ్రో. నిద్ర కూడా లేదు కనీసం.
నువ్వు ఫీల్ అవుతులే అన్న, సైలెంట్గా ఉండు.
మంద అలవాట్లు కూడా లేవు, కానీ దీనివల్ల ఇప్పుడు మంద అలవాటు కూడా వచ్చింది బ్రో. నాకు ఏ చెడ్డ అలవాటు లేదు నాకు పెళ్ళి అయ్యే ముందు అసలుకి.
ఉంటుందిలే అన్న బాధ అంటే భార్యతో ఒకటి చేస్తూ ఉంటే కనీసం అనుమానంతోనే నరకం అనిపిస్తారు అబ్బాయిలు.
ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నాను నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు బ్రో అసలుకి.
అలాంటిది రియల్ లైఫ్లో జరుగుతూ ఉంటే ఏడన్నా ఫీల్ అవుద్దన్న, సైలెంట్గా ఉండదు. ఏం కాదు, మంచి జరిగింది అనుకో. ఎందుకంటే ఆ ఒకే మాట ఎంత డైరెక్ట్గా ఉన్నదంటే నీ మీద 1% కూడా ప్రేమ లేదు ఆమెకి.
అది బాధ తెగించింది బ్రో. దానికి ఏం చెప్పినా కూడా అర్థం కావట్లేదు దానికి.
సైలెన్స్గా ఉన్నాను ట్రాక్ కొద్దిగా
సొసైటీ గురించి ఏం చెప్పినా కూడా అర్థం కావట్లేదు.
ఇటు వచ్చి ఇటు వచ్చి ఫీల్ అవుద్దన్న నా మాటను. నీకు మంచి జరిగింది అనుకో. అలాంటి అమ్మాయి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే నీ లైఫ్లో వదిలేసి మంచిగా లైఫ్ మంచి ఏజ్ ఉంది నీకన్నా, పెళ్లి చేసుకుని లక్షలంగా ఉన్నాను.
దీన్ని ఖచ్చితంగా దీన్ని ఏదో ఒకటి చేసేస్తా బ్రో నేను. మొత్తం అది చేసింది, దాన్ని చేసిన దాని వల్ల నాకు అసలు గింత కూడా సొసైటీలో పరువు లేదు బ్రో.
వద్దన్నా నాలంటే నేను అనేది ఏంటంటే
నేను చేసే సాఫ్ట్వేర్ జాబ్ అనే కానీ మొత్తం నా ఆఫీస్ మొత్తం తెలిసిపోయింది ఇది ఏం చేస్తుంది అనేది. ఏం చెప్పుకోవాలి బ్రో ఇంకా నాకు ఆ ఆఫీసులో ఏం పరువు ఉంది బ్రో, ఏం చేయాలి చెప్పు.
భర్తగా ఫీల్ అవుతాను నేను ఆమెను ఏం అనలేకపోయినా. నాకైతే అసలు ఆ మొహం చూస్తుంటే బాగా అంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది.
నువ్వంటే బ్రో, నువ్వేంటి బ్రో అందరూ అదే అంటున్నారు, ఏం చెప్పా, ఏం ముఖమే చూపించుకోరు కాదు.
వద్దన్నా నీకు అలాంటి అమ్మాయి సంబంధం వద్దు, నా మాటని లైట్ తీసుకో, లైట్ తీసుకొనేసి మంచిగా మ్యారేజ్ చేసుకొని ఉండన్న. ఎందుకంటే ఇప్పుడు కనిపిస్తేనే మనకి ఎక్కడ దొరికింది, కనబడకుండా ఎన్నిసార్లు ఎట్లా తిరుగుండదు ఆలోచించు. నీకు మగాడికి నిద్ర రాదన్న. నువ్వు ఆమెతో ఇప్పుడు నేను మంచిగా ఈయనన్నా
10 రోజుల నుంచి బ్రో నిద్ర లేకుండా దాన్ని కనిపెట్టుకొని కూర్చుంటున్నా. అది ఏమని అడిగింది 10 రోజుల ముందు, నువ్వు ఎవరితో తిరుగుతున్నావు అంటే, ఎవరితో మాట్లాడుతున్నావా అంటే వాడు నా తమ్ముడు అని చెప్పింది బ్రో.
అదే
సాక్ష్యాలు ఉన్నాయని మాట్లాడింది, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అంటుంది.
నీకు పెళ్ళైన తర్వాత అప్పుడు కూడా ఇట్లానే ఉండిందన్నా?
ఇట్లానే ఉంది బ్రో. ఎటు కనీసం ఎటు వచ్చేది కూడా కాదు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎటన్నా పోదామన్నా సినిమా పోదామన్నా కానీ వచ్చేది కాదు. వాళ్ళందరూ వాళ్ళ వైఫ్తో అందరూ కలిసి సినిమాలు పోయి వచ్చేవాళ్ళు. ఇదేమో నేను నాతో రావడానికి ఇష్టపడేది కాదు అసలుకి. సరేలే ఏదో డేట్లో అవి ఇవి అనుకున్నాలే కానీ ఇలాంటి కథలు పడుతుంది అనుకోలేదు నేను.
వదిలే అన్న, నా మాట వినేసి మంచిగా లైఫ్ లీడ్ చేయను, ఇవన్నీ టెన్షన్ పెట్టుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఆమె ఏదో కాంప్రమైజ్ చేసి అడ్జస్ట్ చేసినా సరే నీ కోపంలో ఏమైనా ఆమె ఏదైనా చేయను గడి చేస్తావు, ఆమె నిన్ను ఏదైనా చేయను. ఫస్ట్ నువ్వు చేసేది కదా కోపంలో నిన్ను చంపే విధంగా ఉంది ఆమె నాకు తెలిసి. మగుడు ముందర ఈతో పుట్టు డబ్బు కోసం ఉన్నాను, సుఖం నాకు ఇంపార్టెంట్ అనే రకంలో ఉంటే ఆమె నా మాట వినేసి డైవర్స్ ఇచ్చేసి, లేదంటే నేను అదే చెప్తున్నా, నేను వీడియో తీసినంత ఉంది, కావాలంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్దాము, మనకి ప్రూఫ్గా ఈమె ప్రూఫ్ అన్నట్టు వాళ్ళు కూడా ప్రూఫ్ అడుగుతారు.
పిల్లలు బ్రో.
ఆ ప్రూఫ్ అనేది వాళ్ళకి ఇచ్చేసి ఆ అమ్మాయికి దండం పెట్టుకుని నువ్వు సైలెంట్ అవ్వడం మంచిది నాకు తెలుసు. ఓకేనా?
సరే బ్రో.
మంచిగా ఉండేసి లైఫ్ లీడ్ చేయటట్టు వాళ్ళతో పెట్టుకోవద్దు, నీకు వద్దు ఆ టెన్షన్. ఒక 4 రోజులు అయితే మర్చిపోతావు.
సరే బ్రో.
ఓకేనా?
సరే బ్రో.
ఇట్లా జరిగింది అట్లా జరిగింది అనేసి నువ్వు టెన్షన్ పెట్టుకుని నువ్వు మళ్ళీ బ్రెయిన్ మళ్ళీ ఏమన్నా అలాంటి పనులు చేయొద్దు అంటున్నా. ఓకేనా?
లేదు బ్రో, నా పిల్లలు ఉన్నారు, అలాంటిది దేవి లేకపోతే ఏంది, తల్లి లేకపోతే నేను చూసుకోలేనా?
అది అలాంటివి పట్టుకోవద్దు. నీ ఫ్యామిలీ నేనేమంటానంటే ఆ మంచిదైనా అయితే నువ్వు ఫీల్ అవ్వడంలో ఒక అర్థం ఉంది, అర్థమవుతుందా? ఓకేనా?
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.